Hi friends, welcome back to my channel. బాగా ట్రెండింగ్లో ఉన్న ఈ హ్యాండ్ మోడల్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. మీరు బ్లౌజెస్కి కానీ డ్రెస్కి కానీ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, లోపలికి ఈ విధంగా హ్యాండ్ నార్మల్గా ఉంటుంది, పైకి వచ్చేసి ఇలా మోడల్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి, నార్మల్గా హ్యాండ్ అయితే మనం ఏ విధంగా అయితే రెడీ చేసి పెట్టుకుంటామో అలాగే షార్ట్ హ్యాండ్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి ఖర్చుతో పాటు నాకు ఐదున్నర ఇంచులు ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి పన్నెండు ఇంచీలు, ఓకేనా. అలాగే చంక లూజ్ వచ్చేసి పదహారు ఇంచీలు. ఈ హ్యాండ్ యొక్క పొడవు వచ్చేసి ఇలాంటి మోడల్స్ పెట్టించుకున్నప్పుడు మీకు ఐదు ఇంచుల లోపల నాలుగు ఇంచులు కానీ మూడు ఇంచులు కానీ ఉన్నా పర్లేదు, కానీ ఐదు ఇంచులకి ఎక్కువ అయితే ఉండకూడదు అనమాట. తర్వాత వచ్చేసి ఇలా ఒక పీస్ అయితే తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఈ పీస్ని ఇలా రెండుగా ఫోల్డింగ్ వేయండి, ఓకేనా. సెంటర్కి ఇలా ఒక ఫోల్డింగ్ వేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వేసిన తర్వాత మనకి ఈ పొడవు అనేది పదమూడు ఇంచుల నుంచి పద్నాలుగు ఇంచుల లోపల ఉండొచ్చండి. నాకైతే పద్నాలుగు ఇంచులు సరిపోతుందని ఎక్స్ట్రా పీస్ అయితే కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసేసాక మనము ఇక్కడ కట్ చేస్తున్నాం చూడండి, ఇటువైపున మూడున్నర ఇంచు తీసుకోండి, ఒక నాలుగు ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు, అంతకు మించి అవసరం లేదు. ఇటువైపున ఏడున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. మీరు ఎయిట్ ఇంచెస్ వరకు తీసుకోవచ్చండి, మరి ఎక్కువ అయితే బాగోదు. మళ్ళీ ఆరు ఇంచులైనా పర్లేదు కానీ ఎక్కువ అయితే తీసుకోవద్దు, ఓకేనా. ఒకవైపు వచ్చేసి ఏడున్నర, ఇంకొక వైపు మూడున్నర తీసుకున్నాను ఇలాగా, ఓకేనా. ఇప్పుడు ఈ ఏడున్నర వెడల్పు తీసుకున్నాం కదా, ఇటువైపున ఈ విధంగా ఫోల్డింగ్ వేసి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నాకు అంచు వచ్చింది కాబట్టి ఒకే ఫోల్డింగ్ వేసి కుట్టేశాను. ఒక సైడే కుట్టుకోవాలండి, ఇంకొక సైడ్ కుట్టక్కర్లేదు. తర్వాత మనం ఎటు సైడ్ అయితే కుట్టుకున్నామో అటువైపు నుంచి ఫిల్స్ పెట్టడం స్టార్ట్ చేయండి. ఇలా ఫిల్స్ పెట్టినప్పుడు ఒకే లెవెల్లో పెట్టుకుంటూ రండి. ఇలా చివరి దాకా కూడా ఫిల్స్ పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఫిల్స్ పెట్టేసాం కదా. ఇప్పుడు ఇటువైపున ఫిల్స్ పెట్టినప్పుడు కూడా ఈ ఫిల్స్ మనము ఎటువైపు అయితే వేసుకున్నామో ఇంకొక వైపు కూడా అలాగే వేసుకోవాలి. అంటే చూడండి, మనకి ఇప్పుడు మిషన్ వైపుకి మనం వేసుకోవాలన్నమాట. అంటే రెండు ఒకే వైపు చూడాలన్నమాట. ఒకటి మనము బుట్ట హ్యాండ్స్ వేసినట్టుగా ఒకటి మన వైపుకి ఒకటి మిషన్ వైపుకి పెట్టుకుంటాము, అలా పెట్టకూడదు. ఇవి రెండు కూడా ఒకే వైపుకి ఈ విధంగా ఫిల్స్ అనేవి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నమాట. ఇలా సమానంగా రావాలి. తర్వాత లేస్ అయితే తీసుకొని కింద వైపున వేసుకుంటున్నానండి. ఈ హ్యాండ్కి అయితే ఈ లేసే చాలా అందంగా ఉంటుంది. మీరు ఇంకా ఎలాంటివైనా సరే వేసుకోవచ్చు. ఇలాంటివి కాకుండా పూసల్లాగా వస్తాయి కదండి, అలాంటివి వేసినా కూడా బాగానే ఉంటుంది. నాకైతే ఇవే దొరికాయి అన్నమాట, అందుకనే నేను ఇవి వేస్తున్నాను. ఇవి వేసినా కూడా చాలా బాగున్నాయండి. చూడండి, మొత్తం కూడా చివరి దాకా ఈ లేస్ వచ్చేటట్టుగా ఈ విధంగా వేసుకోవాలి. ఎక్స్ట్రా లేస్ ఏమైనా ఉంటే కట్ చేసేయండి.
ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రెండు కూడా సమానంగా పట్టేసుకొని సెంటర్లో ఒక చిట్కా వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా హ్యాండ్ని తీసేసుకొని ఇలా సెంటర్ నుంచి ఇటువైపున రెండున్నర ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ వేయండి. అలాగే ఇంకొక వైపున కూడా రెండున్నర ఇంచు దగ్గరికి ఒక మార్కింగు వేసిన మార్కింగ్ దగ్గర నుంచి మళ్ళీ ఇటువైపున మూడున్నర దగ్గరికి ఒక మార్కింగు, ఇటువైపు కూడా సేమ్ అంతే. ఇక్కడ మీరు కొంచెం తక్కువ క్లాత్ తీసుకున్నట్టయితే మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసుకున్న ఈ పీస్ని తీసుకున్నప్పుడు ఇది రైట్ సైడ్ వచ్చేసి పైకి ఉండాలండి, ఇది రాంగ్ సైడ్ కదా, ఇలా కిందకు ఉండాలన్నమాట. ఇలా ఉంచేసి ఇక్కడ సెంటర్లో చిట్కా వేసాం కదా, ఆ చిట్కా ఈ హ్యాండ్ ఒక చిట్కా సెంటర్లో ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ రెండున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి ఈ మూడున్నర ఇంచు దగ్గర నుంచి మనమైతే ఈ ఫిల్స్ను రెడీ చేసాం కదా, అది అక్కడి నుంచి కుట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనా? ఇలా కుట్టినప్పుడు మీరు వేసిన మార్కింగ్ కంటే ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు అటు ఇటు అయినా మీరు ఏం కంగారు పడక్కర్లేదండి. మీరు మధ్యలో అయితే ఫిల్స్ పెట్టుకొని కుట్టేయవచ్చు. ఇక్కడ చూడండి, మనం ఒక సమానంగా పెట్టుకున్నాక మనకి కొంచెము క్లాత్ అయితే సెంటర్లో మిగులుతుందన్నమాట. ఇలా మిగిలినప్పుడు ఈ సెంటర్ పీస్ను మొత్తం కూడా మీరు ఈ విధంగా ఫిల్స్ అయితే పెట్టుకోవచ్చు. చూడండి, వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫిల్స్ని అయితే పెట్టేసుకోండి. ఇలా మధ్యలో కొంచెం పీస్ అయితే మిగులుతుంది, అది వచ్చేసి ఫిల్స్ పెట్టేసుకోండి. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ నార్మల్గా ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. ఇలాంటి పూసలు లేసేసినప్పుడు జాగ్రత్తగా చూస్తూ కుట్టండి, లేదంటే సూది అనేది ఇరిగిపోతుంది. ఓకేనండి, ఇలా మొత్తం కూడా కుట్టేసాము చూసారా, ఇలా అన్నమాట. ఈ విధంగా ఉంటుందన్నమాట. సేమ్ ఇదేలాగా ఇంకొక హ్యాండ్స్ కూడా రెడీ చేసుకోవాలి. రెండో వైపున హ్యాండ్స్ వేస్తాం కదా, అది కూడా రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, రెండు కూడా నేను ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా రెడీ చేశాక మీరు, నేనైతే డ్రెస్కి వేస్తున్నానండి, మీరు బ్లౌజ్కైనా సరే డ్రెస్కైనా సరే సేమ్ ఇదేలాగా రెడీ చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత ఇలా సెంటర్ చూసేసుకోండి. సెంటర్ చూసేసుకొని ఈ విధంగా పైన ఒక చిట్కా అనేది వేసుకోండి. ఇలా చిట్కా వేసేసి మనము ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదా ఈ బాడీ పార్ట్ ఒక షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ నుంచి మీరు హ్యాండ్స్ వేయడం స్టార్ట్ చేసుకుంటూ హ్యాండ్ జాయింట్ చేసి సైడ్ జాయింట్ చేసేస్తే అయిపోయింది. సింపుల్గా హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.